ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం. బాలికలందరికీ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. మన భారత ప్రభుత్వం 2008 నుండి ప్రతి సంవత్సరం జనవరి 24వ తేదీన బాలికల దినోత్సవం నిర్వహిస్తుంది. ఇందిరాగాంధీ మొదటిసారి ప్రధానమంత్రిగా 1966 జనవరి 24న ప్రమాణ స్వీకారం చేసిన రోజు గుర్తుగా ప్రతి సంవత్సరం జనవరి 24వ తేదీన జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. మన దేశ ప్రధానమంత్రి బేటీ బచావో బేటీ బచావో అనే పథకంతో దేశవ్యాప్తంగా బాలికల రక్షణ, చదువు దిశగా ప్రయత్నిస్తుంది. ఆడపిల్లంటే పుట్టినింటికి ప్రాణం, దీపం, మెట్టినింటికి మణిదీపం, ఇంటికి దీపం, మమతకు అపురూపం, గుండె గుండెకు ఆడపిల్లే మణిదీపం. ఆడపిల్లంటే అమ్మ, అమ్మే సృష్టికి మూలం. ఆడపిల్ల వద్దనుకుంటే రేపటి సమాజమే అమ్మలేని అనాథవుతుంది. నేటి ఆడపిల్లనే రేపటి అమ్మలు. ఆడపిల్లను పుట్టనిద్దాం, బ్రతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం. ఆడపిల్ల దేశానికి గర్వకారణం. మరోసారి బాలికలందరికీ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు బాలికా దినోత్సవం గీతం. భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. కంటికి రెప్పలై కాపాడే తల్లులు, ఇంటికి దీపాలై వెలుగునిచ్చు దివ్వెలు. సహనమున్న తల్లులు, అనురాగపు అమ్మలు, ప్రేమకు ప్రతిరూపాలు, ప్రగతికి రథ చక్రాలు. తండ్రికి తనయగా, అనురాగపు చెల్లిగా, బాధ్యతున్న భార్యగా, త్యాగమయీ తల్లిగా, సమస్తాన్ని నడిపిస్తూ శాసించే శక్తిగా, సాటి లేదు నీకెవరు నా కన్న తల్లి నీవమ్మ. నీవు లేని ప్రపంచం ఊహించతగదమ్మా. నీ ఉసురు తీయు ఈ లోకం ఊపిరితో నిలుచునా. బాలికలే భవిష్యత్తుని ఇలలోన చాటుదాం, బంగారు భవితనిచ్చి భరత కీర్తి చాటుదాం. బాలికనే రక్షిద్దాం, అసమానత వీడుదాం. భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.